అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 50వ భాగం. రచయిత జానకి గారు. ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేశా. అప్పుడు ఇదిగో మన దేవ్ సార్ నా లైఫ్లోకి వచ్చాడు. సక్సెస్ ఆ రోజు మొదలు ఈ రోజు వరకు నాకు తోడుగా నీడుగా ప్రతి కష్టాన్ని తన కష్టంగా రాత్రనక పగలనక కష్టపడి ఈరోజు ఆఫీస్కి ఇంత సక్సెస్ చేశాడు. అక్కడున్న ఎంప్లాయీస్ అందరూ నవ్వుతూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఏంటి సార్ మీరు, నేనేం చేశానని మరీ ఎక్కువగా అనిపిస్తోందా దేవ్? అవును సార్ అని దేవ్ అంటాడు. ఉండబయ్యా, ఎప్పుడు చూడు ఏం చెప్తున్నా అడ్డుపడతావు, ఇప్పుడైనా నన్ను చెప్పనివ్వు, తర్వాత ఇక్కడ నువ్వే కదా ఉండాలి. నీ గురించి వీళ్ళకి ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నా, అలాగే ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నా, కానీ నాకు ఆ అదృష్టం లేదు. ఈ విషయాలు చెప్తున్నా, ప్లీజ్ వద్దని మాత్రం చెప్పకు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు సార్? చెప్పని, ఎప్పటి నుంచో నీ గురించి చెప్పాలని అనుకుంటున్నాను కదా. ఎప్పుడు వద్దు అనే మాట తప్ప ఇంకేమీ చెప్పనివ్వవు కదా, అందుకే ఇప్పుడు నన్ను చెప్పనివ్వు అని అంటూ ఆయన చెప్తూ ఉంటే ఇక దేవ్ ఏమీ మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఉంటారు. నేనేమీ అంత గొప్పగా చేయలేదు మురళీకృష్ణ గారు, మీరే నన్ను ఇలా ఆకాశానికి ఎత్తేస్తున్నారు అని అంటూ ఉంటే, నువ్వేమైనా అనుకో కానీ నేను ఈరోజు చెప్పాలనుకున్నది చెప్పే తీరుతాను. ఇప్పటి వరకు నాకు మీరు ఎంత గౌరవం ఇచ్చారో దేవ్ కూడా అంతే గౌరవం ఇచ్చి తనకు కూడా మీ సహకారం అందించాలి. ఇప్పటి నుంచి ఈ ఆఫీస్ని దేవ్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను, ఇక నుంచి తనే మీకు ఎండి, అర్థమవుతోందా అని అనగానే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ దేవ్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. అక్కడ అందరూ షాక్ అవుతారు సోనాలిని చూసి. ఇదేంటి నేను ఇంటి దగ్గర ఉండమంటే ఇప్పుడు సోనాలి ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఇప్పుడు ఏం మాట్లాడుతుందో ఏంటో అని మురళీకృష్ణ గారు భయపడుతూ ఉంటే సోనాలి ఒక్కో అడుగు వేసుకుంటూ దేవ్ దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడుతుంది. నవ్వుతూ ఎలా ఉన్నావు సోనాలి అని అడుగుతారు. నా మీద నీకు కోపం రావడం లేదా అని అడుగుతుంటే నీ మీద నాకు కోపం ఎందుకు వస్తుందని నవ్వుతూ చెప్తాడు దేవ్. నిన్ను చాలా విషయాల్లో నేను బాధ పెట్టాను కదా, అందుకు నువ్వు ఎప్పుడు బాధ పెట్టినా నేను నీ సీరియస్గా తీసుకోలేదులే, ఎందుకంటే నీది చిన్నపిల్లల మనస్తత్వం సోనాలి, నువ్వు చెడ్డదానివైతే కాదు కదా అని దేవ్ ఆమెని అంటాడు. ఈ మంచితనాన్ని చూసే నేను నిన్ను ప్రేమించాను దేవ్, కానీ నీతో లైఫ్ అంతా బాగుంటుందని చాలా కలలు కూడా కన్నాను, కానీ నీ జీవితంలోకి వేరే వాళ్ళని తీసుకొచ్చుకున్నావు. చూడు సోనాలి, నేను ఫస్ట్ నుంచి నీకు చెప్తూనే ఉన్నాను, నాకు నీ మీద ఎప్పుడూ కూడా ప్రేమ అయితే లేదు, ఒక మంచి ఫ్రెండ్లానే చూశాను, నువ్వు ఫ్రెండ్లా చూసావు, నేను నిన్ను ప్రేమించాను, అంతే తేడా దేవ్. అమ్మా సోనాలి, ఇది ఆఫీస్ పర్సనల్ విషయాలు ఇక్కడ మాట్లాడుకోవడం మంచిది కాదని నా అభిప్రాయం. డాడీ, నీతో పాటు నన్ను న్యూజిలాండ్ తీసుకెళ్ళిపోతున్నావు కదా, కొద్దిసేపైనా మాట్లాడనివ్వండి డాడీ ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడుగుతుంది సోనాలి. మౌనంగా మురళీకృష్ణ చూస్తూ ఉంటాడు. సరే నేను న్యూజిలాండ్ వెళ్ళిపోతున్నాను కదా, నువ్వు తనతో సంతోషంగా ఉండని చెప్తుంది. నేను తనతో ఎప్పుడు సంతోషంగానే ఉంటాను సోనాలి, ఎందుకంటే తను నా భార్య కదా. నువ్వు నా గురించి ఆలోచించకు, నువ్వు కూడా ఒక మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు.
అలాగే నువ్వు సంతోషంగా ఉంటాను అంటే నేను ఎవరినైనా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని సోనాలి అంటూ ఉంటే, నా సంతోషం కోసం కాదు సోనాలి, నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకో, అర్థమవుతుందా అని దేవ్ అంటాడు యాటిట్యూడ్గా చెప్తూ. దేవ్ సరే అయితే మురళీకృష్ణ కూడా సరే దేవ్ మేము ఇంకా బయలుదేరుతాము. అలాగే సార్, ఎన్ని గంటలకి మీ ఫ్లైట్? నైట్ 10:30కి బయలుదేరుతాం. ఓకే సార్, అయితే నైట్ నా ఫ్రెండ్స్తో పాటు నేను కూడా వస్తాను సార్ అని దేవ్ చెప్తూ ఉంటే, సరే అయితే నాకు ఇక్కడ బయట కొంచెం పనుంది వెళ్ళాలి. అలాగే సార్ వెళ్ళిరండి అని దేవ్ అంటూ ఉంటే సోనాలి కన్నీళ్ళు పెట్టుకుంటూ I miss you Dev, ఒక చిన్న మాట చెప్పొచ్చా అని రిక్వెస్ట్గా అడుగుతుంది సోనాలి. ఏంటో చెప్పు సోనాలి అంటూ ఉంటే I love you so much Dev అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒరే మామ, సోనాలి అయితే నిన్ను చాలా సిన్సియర్గానే లవ్ చేస్తోందిరా అని గణేష్ అంటూ ఉంటే భాస్కర్ కూడా వీడికి ప్రేమించిన వాళ్ళు కనిపించరని ముఖం పక్కకు తిప్పుకుంటాడు. నరేంద్ర ఎందుకురా వాడిని అంటావు, వాడు ఏదో ఇప్పుడు సంతోషంగా ఉన్నట్టు అక్కడ ఉండలేక దేవ్ తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఆ రూమ్లోకి వచ్చిన దేవ్ చుట్టూ చూస్తూ ఒకప్పుడు మురళీకృష్ణ గారి సీట్లో కూర్చునేవారు, ఇప్పుడు ఆ స్థానాన్ని నాకు ఇచ్చారు. ఆయనకి నేనంటే ఎందుకంత అభిమానం? నేను ఇక్కడ వర్క్ మాత్రమే కదా చేశాను, కానీ ఈరోజు తన ఆఫీస్ని నాకు పూర్తి బాధ్యతలు అప్పగించి ఎందుకు ఇలా చేశారు? నేనంటే ఎందుకు ఆయనకి ఇంత నమ్మకం? నా వల్ల నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బాధపడుతూనే ఉన్నారు. ఎందుకు నాకు ఈ జీవితం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నవ్వలేక ఏడవలేక నాలో నేనే నలిగిపోతూ ఉన్నా నా బాధ ఎవరికీ అర్థం కాదు, నేను ఎవరికీ అవసరం లేదు అని కన్నీళ్ళు పెట్టుకుంటూ గతంలోకి వెళ్తాడు దేవ్. సరే హేమ, ఈ ఫెస్టివల్ అయిన తర్వాత రేపు నేను మీ ఇంటికి వస్తాను, నిజంగానా అని అడుగుతుంది హేమ. అవును, మనిద్దరం గొడవ పడ్డాం, నాకు ఇష్టం లేదు, ఏదైతే అదే జరుగుతుంది, ముందు మీ నాన్నగారి అభిప్రాయం తెలుసుకుంటాను. I love you Dev. I love you too Hema అని తనని కౌగిలించుకొని, అవును నేను మర్చిపోయాను ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే ఏంటి అని హేమ అడుగుతుంది. తన దగ్గరికి లాక్కొని, శారీ కట్టుకున్నావు కదా, నేను గమనించలేకపోయానే, చాలా అందంగా ఉన్నావు హేమ అని అంటుంటే, చాలే నువ్వే కదా శారీ కట్టుకో అన్నావు, మళ్ళీ నన్నే అంటావేంటి? నేనేమీ అనడం లేదే బాబు, నువ్వు చాలా బాగున్నావని చెప్తున్నా, గమనించుకోలేదు కదా అని అంటూ ఉంటే, నిన్ను అని అంటూ వేళ్ళతో తాకుతూ ఏదైనా చేయాలనిపిస్తోంది, చేయమంటావా అని హస్కీ వాయిస్తో అంటూ ఉంటే, నేను నీకు ముందే చెప్పాను కదా ఏదైనా సరే మన పెళ్ళైన తర్వాతే అని, ఇక్కడ అందరూ మనల్నే చూస్తున్నారని సిగ్గుపడుతూ ఉంటుంది హేమ. అన్నీ పెళ్ళైన తర్వాత అంటే అమ్మో, నేను అప్పటి వరకు కంట్రోల్ చేసుకొని ఉండడం చాలా కష్టంగా ఉంది, పాపం దొంగ మొహందానా, ఏం మాయ చేశావే హేమ నవ్వుతూ నేనా అని అంటుంది. మరి కాదా, అయినా నీకు ఒక విషయం చెప్పనా? ఏంటి దేవ్ అని కళ్ళతోటే అడుగుతుంది హేమ. కానీ ఈ బ్లూ కలర్ శారీ నీకు చాలా సూపర్గా ఉంది, నేను కోపంగా ఉంటే శారీ బాగుందంటావా? నువ్వు నా పెళ్ళానివే, అవును కదా అని అంటూ ఉంటే, చాలే, అందరూ మనల్ని చూస్తున్నారు, ముందు పద లోపలికి లోపలికి అని అంటూ ఉంటే నీకు బాగా ఎక్కువైపోయింది. నేనేమన్నాను దేవ్? హేమ, నువ్వు డబల్ మీనింగ్ డైలాగులు కొట్టకు, నాకు అర్థమైందిలే అని అంటూ కోపంగా చూస్తుంది హేమ. ఏం అర్థమైంది హేమ అని కళ్ళు ఎగరేస్తూ అడుగుతాడు దేవ్. అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది, పదరా బాబు అని హేమ దేవ్ చేయి పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్తుంది. వావ్, సూపర్గా ఉందిరా హేమ, లక్కీ ఫెలో అయినా ఈ అందమైన అమ్మాయిలందరూ ఇలాంటి అనాథలకే పడుతూ ఉంటారేంట్రా అని అక్కడ ఉన్న ఒక వ్యక్తి అంటూ ఉంటే దేవ్ పిడికిలు బిగించి దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నేనేమైనా అందంగా ఉన్న అమ్మాయిలందరూ ఇలాంటివి అనాథలకే పడతారని అన్నాను, అనాథలైతే మనుషులు కాదా అని కోపంగా దేవ్ అంటూ ఉంటే అక్కడికి హేమ వచ్చి ఏమైంది, ఎందుకు కోపడుతున్నావు దేవ్ అని అడుగుతుంది. ఏం లేదు హేమ, నువ్వు వెళ్ళు, నేను వచ్చేస్తానులే అని దేవ్ అంటూ ఉంటే ఏమైందో చెప్పు అని హేమ అడుగుతుంటే నేను చెప్పనా, నీ బాయ్ ఫ్రెండ్ అనాథ అని అంటున్నా. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఎవరు అనాథ? నీతో చెప్పాడా అనాథని? తనకి నేనున్నాను, తన పెళ్ళాన్ని నేను, రేపు ఒక ఫ్యామిలీ వస్తుంది, ఇంకొకసారి తనని అనాథన్నావంటే నీ మూతి పళ్ళు రాలిపోతాయి ఈడియట్. అయినా ఒక్కసారి దేవు చేతిలో తన్నులు తిన్నావు, అయినా నీకు ఇంకా సిగ్గు లేదా అని హేమ కోపంగా అంటూ ఉంటే వదిలేస్తే ఎదవని వాడు మనిషి అయితే కాదు కదా హేమ, ఊరుకోవాలా దేవ్, నిన్ను అనాథ అంటాడా, వాడికి ఎంత ధైర్యం. హేమ, ఇప్పుడే కదా అందరూ చూస్తున్నారన్నావు, నువ్వు గొడవ పడకూడదు దేవ్, నీ పెళ్ళాం, నేను గొడవ పడాలి అని అంటూ ఉంటే రెండు చేతులతో హేమను ఎత్తుకుని నుదుటన ముద్దు పెడుతూ ఉంటే దేవ్ అందరూ చూస్తున్నారు, ఏం చేస్తున్నావు, వదలరా బాబు అని అంటుంది. ఈరోజు ఎందుకో ఈ బ్లూ కలర్ శారీలో నువ్వు పిచ్చ పిచ్చగా నచ్చేసావే నాకు, నిన్ను చూస్తూ ఉంటే ఏదేదో చేసేయాలని అనిపిస్తుంది, అందరూ మనల్ని చూస్తున్నారని సిగ్గుపడుతూ చెప్తుంది హేమ దేవ్తో. అక్కడ కుర్చీలో కూర్చుందాం పద అని అంటూ తను కూడా తన పక్కనే కూర్చుంటాడు. ఇద్దరు అలా పక్క పక్కనే కూర్చుంటారు. కొంతమంది స్టూడెంట్స్ డ్యాన్స్ వేస్తూ ఉంటే మరికొంతమంది స్పీచ్ ఇస్తూ, మరికొంతమంది వారిలో ఉన్న టాలెంట్ని అంతా కూడా చూపిస్తూ వారి జ్ఞాపకాలను ఒక్కొక్కరు పంచుకుంటూ ఉంటే కళ్ళల్లోంచి కన్నీళ్ళు. అందరికీ స్టేజ్ మీద ప్రిన్సిపల్ మాట్లాడుతూ ఉంటే హేమ కంట్లో నుంచి కన్నీళ్ళు. దేవ్ వైపు చూస్తూ కోపంగా ఏమైంది హేమ, ఎందుకు ఏడుస్తున్నావు అని దేవ్ అంటే నువ్వు స్టేట్ ఫస్ట్ వచ్చిన విషయం నాకు ఎందుకు చెప్పలేదని కోపంగా అడుగుతుంది. నీకు సర్ప్రైజ్ చేద్దామని. అంటే ఎవరో చెప్తే నేను వినాలి, అది నీకు సర్ప్రైజ్ అంతేనా? ఎవరో చెప్తే నేను వినాలి అంతేనా దేవ్? అది కాదు అమ్మా నేను చెప్పేది. ఏం చెప్తావు? నువ్వు స్టేట్ ఫస్ట్ వస్తే అది నీ నోటితో చెప్తే నాకు ఎంత ఆనందంగా ఉండేది, అది ఎందుకు అర్థం చేసుకో దేవ్. దేవ్ స్టేజ్ మీదకి రావాలి, ఎక్కడున్నావు అని వాళ్ళ ఫ్రెండ్స్ అంతా అరుస్తూ ఉంటే హేమ ఇప్పుడు గొడవ అవసరమా, తర్వాత కావాలంటే ఇద్దరం కలిసి గొడవ పడదాం, ముందు స్టేజ్ మీదకి వెళ్దాం రా. నేను రాను, నువ్వే వెళ్ళు అంతేనా? అంతే అని కోపంగా చెప్తుంటే హేమ నేను రాను దేవ్. అవునా అని దేవ్ హేమని రెండు చేతులతో ఎత్తుకొని స్టేజ్ పైకి తీసుకొని వెళ్తూ ఉంటే, ఒరే ఏం చేస్తున్నావురా, నా కొంప కొల్లేరు చేకురా బాబు, ఎందుకు ఇలా ఎత్తుకొని వెళ్తున్నావు, నేను వస్తాను దించు, నేను ముందు మామూలుగానే బ్రతిమాల, నువ్వు రాను అన్నావు, ఇంకా నేను నీ మాట వినను, నిన్ను దింపడం అనేది అస్సలు జరగదని యాటిట్యూడ్గా దేవ్ చెప్తూ ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా ప్రేమ అంటే ఇలా ఉండాలి, ఒకరికొకరు ఎంత ప్రేమించుకున్నారో, వీళ్ళు ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉండాలి, ఆ ప్రేమ ఏదో నాకు దొరికితే ఎంత బాగున్ను అని అంటూ ఉంటుంది. అందులో ఒక అమ్మాయి, అవునా ఎన్నిసార్లు ప్రపోజ్ చేస్తావే, అయినా నీకు సిగ్గులేదా అని తన ఫ్రెండ్ వెటకారం చేస్తూ ఉంటే, ఎవరినైనా ప్రేమిస్తే తెలుస్తుంది అని కోపంగా చూస్తుంది పుష్ప. సారీ సార్, తను రాను అంటే మీ ఇద్దరి గురించి మాకు తెలుసులే అని ప్రిన్సిపల్ అంటూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కేకలు వేస్తూ ఉంటారు. హేమకి ఇబ్బంది పడిపోతూ, నీకు అస్సలు భయం అనేది లేదు చూడు, అందరూ మనల్ని ఎలా చూస్తున్నారు, భయం ఎందుకు, నువ్వు నాకు కాబోయే పెళ్ళానివే కదా, ఆ ధైర్యంతోటే, అయినా మన గురించి ప్రిన్సిపల్ సార్కి ఆల్రెడీ తెలుసు అంటలే, ఇంకెందుకు భయం అని తన వైపు చూస్తూ అంటాడు దేవ్. నువ్వు మాట్లాడు దేవ్ అని ప్రిన్సిపల్ మైక్ ఇస్తూ ఉంటే, తప్పకుండా sir, thank you so much అని చేతిలోకి తీసుకొని హేమ వైపే చూస్తూ, హాయ్ ఫ్రెండ్స్, మనం అందరం విడిపోతున్నాము అంటే చాలా బాధగా ఉంది, ప్రతి ఒక్కరి లైఫ్లో సక్సెస్కి ఎవరో ఒకరు కారణమవుతారు అని అంటాడు దేవ్. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.